ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు తులారాశి, వృశ్చిక రాశి వారి Remedies పూర్తిగా తెలుసుకుందామండి. మీ రాశులను బట్టి ఆ రెమెడీస్ని తప్పకుండా పాటించండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం తులారాశి వారి రెమెడీలు తెలుసుకుందామండి. ఈ రాశివారు ఫర్నిచర్ వ్యాపారం, కర్ర వస్తువుల దానం ఈ రాశివారికి పనికిరాదండి. వీలైనంతవరకు ఈ రాశివారు కోర్టులకు వెళ్ళకపోవడమే ఉత్తమమండి. ఈ రాశివారు కళ్లకు నల్లని వస్త్రం సరదాకైనా సరే కట్టుకోరాదండి, మంచిది కాదు వీరికి. ఈ రాశివారికి జన్మరంగు తెలుపు. అలాగే తులారాశి వారికి దక్షిణ సింహద్వారం గృహాలు పనికిరావండి. దక్షిణ సింహద్వారం ఉన్న గృహాల్లో వీరు నివసించరాదు. ఈ రాశివారు వెండితో చేసిన స్త్రీ దేవతా విగ్రహం ఇంటికి వాయువ్య మూలలో పెట్టుకోవాలి. అలా చేసినట్లయితే వీరికి చాలా మంచిదండి, కలిసి వస్తుంది. అలాగే వీరి గృహానికి వాయువ్య, తూర్పు దిశల్లో బరువులు పెట్టరాదు, మంచిది కాదు వీరి ఇంటికి. అలాగే తులారాశి స్త్రీలు పాదరక్షలు లేకుండా ఇంట్లోనైనా సరే తిరగకూడదండి, మంచిది కాదు. ఇంట్లో ప్రతినిత్యం ఉపయోగించే లోహపు వస్తువులు అనగా సైకిళ్ళు లాంటివి పడమర దిశకు పెట్టకూడదు, మంచిది కాదు, వీరికి కలిసి రాదు. ఈ రాశి వారికి కలిసి వచ్చే వ్యాపారాలు ఏమిటంటే చీరలు, పాలు, వెండి ఆభరణాలు, పాల పదార్థాలు, పెయింట్లు, పంచదార, ఇవి కలిసి వచ్చే వ్యాపారాలండి వీరికి. అలాగే ఈ రాశివారు విమాన ప్రయాణాలు వీలైనంత తక్కువగా చేయాల్సి ఉంటుంది. ఈ రాశివారికి తండ్రితో ఘర్షణ పడటం ఆయుక్షీణ కారకం. తండ్రితో ఘర్షణ పడకూడదు, ఎప్పుడూ గొడవ పెట్టుకోకూడదు. ఈ రాశివారు వారి గృహంలో ఆగ్నేయ దిశగా తలపెట్టి నిద్రించకూడదు, మంచిది కాదు వీరికి. ఈ రాశివారు వీరి గృహంలో ఆగ్నేయ దిశగా లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోకూడదు. అలా పెట్టినట్లయితే వీరి సంపద, ధనము అగ్నికి ఆహుతైపోతుంది. కాబట్టి ఆగ్నేయ దిశలో లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోకూడదు. అలాగే ఈ తులారాశి వారు ఊరగాయ, కారం వస్తువులు, నూనె పదార్థాలు ఎక్కువగా తినకూడదు, వీరి శరీరానికి సరిపడవు అవి. అలాగే ఈ తులారాశి వారు వారి గృహంలో పశ్చిమ దిశకు లోహాలు అధికంగా పెడితే సంతానానికి చిక్కులు వస్తాయి. అంటే వారి పిల్లలు సమస్యల్లో ఇరుక్కుంటారు. ఇంకా వృశ్చిక రాశి వారి రెమెడీలు పూర్తిగా తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారు పాలు పొంగిపోయి పొయ్యిలో పడకుండా వాటిని చూసుకోవాలి. అంటే పాలు ఎక్కువగా ఇంట్లో పొంగిపోకూడదండి, వీరికి చాలా నష్టం వస్తూ ఉంటుంది. అలా ఇంట్లో ఎప్పుడూ పాలు పొంగిపోతూ ఉంటే వీరికి కలిసి రాదండి.
ఈ రాశివారు స్నేహితులను, పెద్దన్నను మిత్రులుగా భావించాలి. అంటే వారి పట్ల ఉదార స్వభావం వహించాలి. వారితో చాలా సన్నిహితంగా వ్యవహరించాలి. వృశ్చిక రాశివారు దక్షిణ సింహద్వారం ఉండే గృహాల్లో నివసించకూడదు. వీరికి మంచిది కాదు, కలిసి రాదు. వృశ్చిక రాశి వారి గృహంలో అంటే ఇంట్లో ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి ఫోటో తప్పకుండా ఉండాలి. ఈ రాశివారు ప్రతినిత్యం తల్లితో ఆశీస్సులు పొందుతూ ఉండాలి. తల్లి ఆశీస్సులు తీసుకుంటూ ఉంటే చాలా మంచిదండి వీరికి. ఈ రాశివారు పాలు గడప దాటించకూడదు, అనగా ఎవరికి దానంగా ఇవ్వకూడదు. ఈ రాశివారు ఎక్కువగా వెండి పాత్రలు ఉపయోగించాలి. లేడీ బొమ్మ అంటే జింక బొమ్మ ఇంట్లో పెట్టుకోవడం చాలా మంచిది. జింక ఫోటో అయినా సరే పెట్టుకున్నా మంచిదే. అలా చేయడం వలన వీరికి ఉద్యోగంలో ప్రమోషన్లు లాంటివి త్వరగా వచ్చేస్తాయి. అలాగే ఈ రాశివారు మట్టి పాత్రలో ఏవైనా తీపి పదార్థాలు నింపి వీరి గృహానికి నైరుతిలో వాటిని పాతిపెట్టాలి. అలా చేయడం వలన వీరికి బాగా కలిసి వస్తుంది. ఈ వృశ్చిక రాశి వారికి వీరు వీరి గృహానికి ఉత్తర దిశగా పూలు పూచే మొక్కలను పెంచుకోకూడదండి, వీరికి కలిసి రాదు. ఈ రాశివారు అప్పుడప్పుడు చీమలకు పంచదార చల్లుతూ ఉండాలి, చాలా మంచిది. అలాగే ఈ రాశివారు ఒక చిన్న మట్టి ప్రమిదలో తేనె పోసి వారి గృహ ఆవరణం, వారి ఇంటి ఆవరణలో పాతిపెట్టాలండి, చాలా మంచిది. ఇవండి తులారాశి, వృశ్చిక రాశి వారి రెమెడీలు. తప్పకుండా మీ రాశులను తెలుసుకుని మీరు ఈ రెమెడీలని పాటించండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. జాతకాలు లభిస్తే సరి, లేదా నామ నక్షత్ర రీత్యా ఎవరు ఏ రాశికి చెందుతారో చూసుకొని ఆయా రాశుల పరమైన రెమెడీలు ఆచరించడం ఉత్తమమండి. మళ్ళీ వచ్చే వీడియోలో ధనురాశి, మకర రాశి గురించి Remedies తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే. ఓం శ్రీమాత్రే నమః.